ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం కోసం గొప్ప అక్షరాస్యతను సాధించిన జిల్లాగా, రాష్ట్రంగా, దేశంగా ప్రకటించుకుంటుంది. క్షేత్రస్థాయిలో చదువుకునే విద్యార్థుల పరిస్థితిని గమనిస్తే ఎలా ఉందంటే, కేవలం హాజరు కోసమే అన్నట్లు స్కూల్స్కు, కాలేజీలకు విద్యార్థులు వెళుతూ ఉంటారు. అక్షరం ముక్క రాకపోయినా వాళ్ళు అక్షరాస్యులుగానే పరిగణించబడుతుంటారు ప్రభుత్వ గణాంకాల్లో. నాణ్యమైన విద్యా విధానాలు ఈ దేశంలో లేవు. అందుకే కవి Palli Tirupathi Rao గారు ఇలా అంటున్నారు.
పాఠశాలయందు పఠించు పని లేదు, హాజరొక్కటున్న అంతే చాలు. పాఠశాలయందు పఠించు పని లేదు, హాజరొక్కటున్న అంతే చాలు. అవనియందు వారు అక్షరాస్యులు సుమా, వినుమురావు మాట కనుము నిజము.